Hi friends, welcome to our channel P L R kings. ఈయనే అనమాట తిమ్మాయిపాలెం లక్ష్మీ స్వామి ప్రవచనాలు చెప్పడానికి వచ్చాడు తిరునాళ్ళ సందర్భంగా.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కొంచెం దీన్ని తీయాలయ్యా నాయన, దాని కింద అయినా పెట్టు. శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
లోకనానుడి మానిచ్చి మాటలు ఇంటికాడ వదిలేసి వచ్చినవమ్మా, జాగ్రత్తగా వినండి. కొన్ని నేను మర్చిపోయినా నేను ఇప్పుడు చెప్తా కొన్ని. దేవుడు గుళ్ళేకి ఎందుకు రావాలి? దేవుడికి టెంకాయ ఎందుకు కొట్టాలా? దేవుడికి టె ఎంట్రుకలు ఎందుకు ఇవ్వాలా? మరి ఇవన్నీ కొన్ని కొన్ని ఉన్నాయమ్మా. అవి నేను మళ్ళా లాస్ట్లో మీరు ఎవరన్నా జ్ఞాపకం ఉండి అడిగితే చెప్తా. ఇప్పుడు మాత్రం నా సత్సంగం మొదలు పెడతా. మొన్న ఒక అమ్మాయి మన గుడికాడికి వచ్చింది. ఎడమ చేతిలో చెల్లు పెట్టుకున్నది, ఒంటి చేత్తో ఆంజనేయ స్వామికి నమస్కారం చేస్తుంది. నేను ఏదో ఆంజనేయ స్వామికి దండం పెట్టుకుంటుంటానని. అట్లాంటి వాళ్ళు గుడికి ఎందుకు రావాలని. ఒక ఆయనేమో రోడ్డు మీద మోటార్ బైక్లో ఉంటాడు. తీర్థం ఎక్కి తెలికి అమ్మాయికి మే నువ్వు ఆడేం చేస్తున్నావు అంటుంటాడు. దీని భావమేమి తిరుమలేశ. నేను మీ ఊర్లో నేను అమ్మ చదువుకున్నది ఇట్లాంటి పిల్లలకు తెలియదు కానీ ఐదు సంవత్సరాలు చెరువు పిల్లలు చదువుకున్నా, మాది పెడుసుపల్లె. ఇప్పుడు అన్నీ వదిలేసుకున్నా, ఇంటికి బాను, కొడుకు కోడలు వాళ్ళు మా భార్య వాళ్ళు వచ్చి అక్కడ చూసుకోవాల్సిందే. అన్నీ వదిలేసి నిత్యము పూజ, ధ్యానం, భగవద్గీత, రామకోటి, మాటలు మర్చిపోండి అమ్మ, లోకనానుడి అంటారు దాన్ని. కొంతమంది ఏం చేస్తారంటే పక్కన కూర్చున్నామా, ఆమె ముందు ఒక ఆమె ఉంటుంది, ఆమెకి ఎడం పక్క ఒక ఆమె, కుడి పక్క ఒక ఆమె, వెనక ఈమె ఆమె పాలల్లో సేవ చేసినవా లేదంటది. నలుగురిని చెడగొడుతుంది. నవ్వించడం ఒక పుణ్యం, నవ్వడం ఒక పుణ్యం, ఏడ్చడం ఒక దరిద్రం. నవ్వు అనేటువంటిది మీ జోలికే రాదు రోగం కూడా. ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం అనే వరకునే ఒక ఆమె పూజకు వచ్చి, ఏమమ్మా మీ బర్రె ఏమన్నా పాలు ఇవ్వలేదా అంటా నేను. అటు సరస్వతి సాయి చూడమ్మా ఎంత ఆహ్లాదకరంగా ఉందో చిరునవ్వుతో. ఆ కుటుంబం బాగుంటుందంటే ఓయమ్ము ఆ బర్రె ఏమో సగం తీసే వరకు పాలేమో తన్నింది పాపము, ఆడికి వచ్చే వరకు జ్ఞాపకం వచ్చింది.
నవ్వించడం ఒక పుణ్యం, నవ్వడం ఒక పుణ్యం, ఏడ్చడం ఒక దరిద్రం. నేను నిజంగా ఎక్కడికి పోయినా కూడా ముందు నవ్విస్తా, ఎందుకంటే జనాల అట్రాక్షన్ మన మీదకి వస్తుంది అనమాట. చెల్లెలు ఇదిగాడు స్వామి చెప్తుంటే ఇంటున్నాం. భార్య ఊరికి పోయి నెల రోజులు రాకపోయినా గమ్మున ఉంటారు, కానీ ఐదు గంటల సేపు సెల్లు లేకుంటే బతకలేరు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ఈ సెల్లులు వచ్చి దేశం నాశనం అయిపోయింది. పైగా మనం భారతదేశంలో పుట్టినము. ఈ భారతదేశం యొక్క విశిష్టత ఏమిటి, దీంట్లో గొప్పతనం ఉందనే సంగతి మర్చిపోయింది మనోళ్ళు. లేకపోతే పిల్లలకు మమ్మీ, డాడీ, అంకులు, పెంకులు, మొక్కజొన్న కంకులు నేర్పిస్తారా? భారతదేశంలో పుట్టడం ఒక మహాపవిత్రమైనటువంటిదమ్మా మనకు ఈ జన్మలో. ఇలాంటి దేశం ప్రపంచంలో ఎక్కడా లేదు. మైక్ ఉండబట్టి సరిపోయింది. ఎమ్మ కూర్చో తల్లి. నా వయసు డెబ్బై ఏడు సంవత్సరాలు. మీరందరూ కూడా ఇట్లా ఫాలో కావాలి. ఎందుకంటే అమ్మా ఈరోజు నా సొంత గ్రామానికి వచ్చినట్టుంది చెరువుపల్లి రామాలయంలో సీతారాములన్నిటికీ బుల్లపయ్య వారం రోజుల నుంచి చెప్తున్నాడు. పైగా మీరేంటంటే రాజుగారంటే కొంచెం అందరూ విద్యావంతులే, స్త్రీలు కానీ పురుషులు కానీ. నేను ఇక్కడ చదువుకున్నా, నాకు అన్ని భాషలు వచ్చు, ఈ ఊర్లో భాషలు అన్నీ వస్తాయి. వీళ్ళల్లో కలిసిపోయేవాడిని. ఒకసారి నా బాల్యమిత్రుడు బాలరామరాజు, ఆయన్ని ముందు జ్ఞాపకం చేసుకోవాలి. బాలరామరాజు నేను రామాపురంలో చదువుకుంటూ నడిచి వస్తున్నాం. మా ఊర్లో ఒక ఆయన ఉన్నాడయ్యా, ఎవరన్నా సాంబ్రాణి అయితే దండం పెట్టేవాడు వీడు అంటాడు మమ్మలా అనుకుంటా వచ్చి నేను టెంకాయ తీసుకొచ్చి ఎంగమ్మ కాడ కొట్టిన. బలనా ఇంక నువ్వు పెట్టనే వరకు అది జ్ఞాపకం వచ్చి ఇద్దరం పడి పడి నవ్వి చచ్చిన వాడిని ఊళ్ళోనే. అట్ట హాస్యాస్పదంగా అట్ట బాల్యమిత్రం అనేది చాలా గొప్పదమ్మా. మనం భారతదేశంలో పుట్టడం ఒక పుణ్యం. భారతీయులుగా పూర్వజన్మ సుకృతం ఉండబట్టి ఆడ పుట్టినాం. మన భాషను మాత్రం విమర్శించగాకండమ్మా. మమ్మీ డాడీని పిల్లలకు చెప్పాకండమ్మా. ఇలాంటివన్నీ నేర్చుకోవాలమ్మా. ఇందాక నేను చెప్పిన ఒక శ్లోకం, ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణువు గురుర్దేవో మహేశ్వరక గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శాస్త్రములు చదివి మూర్ఖులై ఉండారన్నారు. చదువుతా ఉంటారు, ఎల్లోగా చదువుకుంటారు. బాలన్న నువ్వు నేర్చుకోవయ్యా భగవద్గీత అంటే నేర్చుకుంటాడు. ఎంత కంఠస్థం, ఎక్కడ పద్యాలు ఎత్తుకున్నాడో అనర్గళంగా కంఠం కూడా బాగుంటుంది. మధ్య మధ్యలో ఎందుకున్నాడంటే నా బాల్యమిత్రుడు కనుక వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎన్నిసార్లు వస్తుందో చూస్తున్నాడు అట్లే. మనం భారతదేశంలో పుట్టి ఏమ్మా అరసగాకండమ్మా, అందరు కూర్చోండమ్మా, ఏదో మీ అందరి కోసం నేను ఇక్కడికి వచ్చిన, నిన్న కాక మొన్న చిలకపాడు పోయినా ఆహ్వానించింది ఒక ఆమె, ఆమె బ్రహ్మాండంగా సత్కరించడం కూడా పంపించింది. నాకు ఎక్కడికి పోయినా మొన్న నేను సంఘం దగ్గర కొరిమెర్లకు పోయా, తొమ్మిదిన్నరకు మొదలుపెట్టిన తల్లి తెల్లవారుజామున మూడు గంటలకు చెప్తే ఇంకొక మహాతల్లి నీ ఎట్టేటామె ఇంకొక గంట చెప్పోయి అంటుంది. ఓయమ్మ తెల్లవారిపోతుందమ్మా, నా వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరాల తల్లి, నాకు ఏ రోగం లేకుండా ఉండబట్టి మైకి తీసుకొని చెప్పినాయమ్మా అని చెప్తే అప్పుడు వదిలిపెట్టిండ్రు. ఇలాంటివన్నీ ముందు నేర్చుకోవాలి. అర్థం.
ఇప్పుడు చూడండి, స్కై షాట్స్ పేలుస్తున్నారు. అదెవరో కాదు, మా మామే. చూడండి, అద్భుత అద్భుతంగా ఉంటాయి.
ట్రాక్టర్ అయితే డెకరేషన్ చేశారు. ఎందుకంటే ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి రావాలన్నమాట. అక్కడ పూజ చేస్తారు పొంగల్ పెట్టుకోవడానికి. బయలుదేరతారు ఇంకొద్దిసేపట్లో, అది కూడా చూపిస్తాను చూడండి. ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళేది పార్ట్ త్రీలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే ఇంతవరకే.